ఈరోజు నా morningroutine అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నా అండి. మార్నింగ్ నేను 5కి లెగుస్తాను. లేచిన దగ్గర నుంచి మా పాప స్కూల్కి వెళ్ళేంత వరకు నాకు హడావుడి హడావుడిగానే ఉంటుంది. మళ్ళీ మా బాబు ఉన్నాడు కదా, వాడు మామూలుగా గొడవ చేయడు, వాడితోనే సరిపోతుంది. ఈరోజు మార్నింగ్ అయితే లెగవంగానే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి మూడు కలిపి పచ్చడి అయితే చేద్దాం అనుకున్నా అండి. ఇది మా నాయనమ్మ అయితే చాలా బాగా చేస్తుంది, ఆమె దగ్గర చూసి నేను నేర్చుకున్నాను ఈ పచ్చడి. అలాగే ఈరోజు టిఫిన్లోకి ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇడ్లీలో కూడా సూపర్ కాంబినేషను, ఎందుకంటే మార్నింగ్ లెగవంగానే కర్రీసు, చట్నీ, టిఫిన్, మళ్ళీ మా పాపకు కావాల్సినవన్నీ చూసుకోవాలంటే టైం కుదరదు మార్నింగ్. అందుకని చెప్పి టిఫిన్లోకి అలాగే ఇంట్లోకి మొత్తం ఉంటుందని చెప్పి టమాటా పచ్చడి అయితే చేస్తున్నా అండి. మా పిల్లలకి ఇది పచ్చడి, ఇది కర్రీ, మాకు ఇదే కావాలి ఇట్లాంటివి ఏమి ఉండవు. వాళ్ళు అన్నీ హ్యాపీగా తింటారు. నేను చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేశాను, వాళ్ళు అన్నీ తింటారు. అందుకని నాకు కొంచెం ఏం టెన్షన్ ఉండదు అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చేసి అక్కడ పెడతాను, తినేస్తారు. చిన్నప్పటి నుంచి పిల్లలకి అన్ని రకాల ఐటమ్స్ పెడతాం అలవాటు చేస్తేనే వాళ్ళు బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా మనల్ని అయితే ఇబ్బంది పెట్టకుండా ఉంటారండి. చూడండి, పచ్చిమిర్చి, టమాటో అయితే పొయ్యి మీద పెట్టేశాను. అలాగే కొత్తిమీర రెడీ చేసుకొని ఉంచుకున్నాను. మా పాప లేచేలోపు టిఫిన్ కూడా వేసేద్దామని చెప్పి ఇడ్లీ అయితే వేస్తున్నాను. పిండి అయితే ముందు రోజే చేసి పెట్టుకుంటాను. పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నైట్ పడుకునే ముందు కొంచెం ఎంత క్వాంటిటీ అయితే అవసరం అవుతుందో అంతవరకు తీసుకొని పక్కన పెట్టేసుకొని మార్నింగ్ లెగవంగానే బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుంటాను. చట్నీ చేశాను కదా, దీనికోసం సపరేట్గా ఏం చట్నీ చేయను. ఇంకా ఆ కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి పచ్చడి ఉంది కదా, అదే వేసుకొని తింటాము. చాలా బాగా కుదిరింది చట్నీ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అలాగే దోశలు తినకూడదు అని చెప్తున్నారు డాక్టర్స్ అయితే. మరి ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఇవి అలవాటు అయిపోయినాయి, మార్చుకుందామన్నా మార్చుకోలేకపోతున్నాము. నెక్స్ట్ మా పాప బాక్స్కి వేడి నీళ్ళు అయితే పెడతానండి. ఎందుకంటే వెదర్ చల్లగా ఉంటుంది కదా, అంటే చలికాలం కదా, దగ్గు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి కదా. అందుకని చెప్పి మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు పెట్టుకొని మేమందరం వేడి నీళ్ళే తాగుతాము. చట్నీకి అయితే అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మిక్సీ వేయటానికైతే పల్లీలు, కొంచెం జీలకర్ర, కళ్ళుప్పు ఇవి వేసి ఫస్ట్ ఇవన్నీ పొడి అయిపోయేటట్టు మిక్సీ వేసుకొని తర్వాత చట్నీ వేసి పేస్ట్ లాగా చేస్తాను. మా నాయనమ్మ అయితే ఈ చట్నీని రోట్లో నూరి చేస్తుందండి, దానివల్లే అనుకుంటా టేస్ట్ అద్దిరిపోతుంది. మిక్సీలో వేస్తే టేస్ట్ ఎందుకో మొత్తం పేస్ట్ లాగా అయిపోయి అంతగా అనిపించదు, కానీ రోట్లో నూరిన పచ్చడి అయితే అసలు చాలా బాగుంటుంది. వెళ్ళినప్పుడల్లా మా నాయనమ్మ చేత తను చేస్తే చట్నీ కొంచెం వేసుకొని తింటా అనమాట. మార్నింగ్ హడావుడిగా పనులన్నీ అయిపోతాయి కదా. మా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, మా బాబుకి టిఫిన్ పెట్టిన తర్వాత, మా హస్బెండ్ తినిన తర్వాత అప్పుడైతే నేను టిఫిన్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.